హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే శుక్రవారం పూజ అయితే ఇలా చేసుకున్నానండి. చూసేసారా? ఎర్ర మంద, అదే ఎర్ర గులాబీ పువ్వులు, నిమ్మకాయలు, గులాబీ పువ్వుల దండ, అలాగే తమలపాకులు, గరిక, పానకం, దానిమ్మ గింజలు, ఎర్రదుంపలు, జామకాయలు, కొబ్బరికాయలు, పువ్వులు, పారిజాతాలు, కందదుంప, పసుపు, కుంకుమ, అలాగే వినాయకుడి కోసం పసుపు ముద్ద, గంధం, అక్షింతాలు, ఇవన్నీ అయితే నేనైతే పూజ కోసమని జాకెట్ ముక్క, ఇవన్నీ అయితే పూజ కోసమని ఏర్పాటు చేసుకున్నానండి. ఈ వారం అయితే రెండో వారం ఏ ఆటంకం లేకుండా మనస్ఫూర్తిగా అయితే పూజ అయితే నేనైతే ప్రశాంతంగా చేసుకున్నాను. చూసారా, అమ్మవారిని అయితే ఈ విధంగా అయితే నేను అలంకరించుకున్నానండి. నాకు ఎలా అలంకరించాలో కూడా తెలీదు, కానీ ఈ విధంగా అయితే నేను అయితే అలంకరించుకున్నాను. చూసేయండి, అమ్మవారికి అయితే నిమ్మకాయల దండ అయితే వేసుకున్నానండి. చూసారా, ఇలా అంటే మాకు ప్లేస్ కొంచెం తక్కువగా ఉంటుందండి, అందుకే ఉన్న దాంట్లో నేనైతే అమ్మవారిని ఇలా నాకు నచ్చినట్టు, నాకు వచ్చినట్టు ఇలా అయితే అమ్మవారిని అయితే అలంకరించుకున్నానండి. చూడండి, నేనైతే పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాను. వారాహి అమ్మవారి పూజ అయితే ఈ కార్తీక మాసంలో చేసుకోవాలని ఎందుకో మనసు కనిపించిందండి. ఆ అమ్మకు పూజ చేసుకున్నాను, మనస్ఫూర్తిగా దండం అయితే పెట్టుకున్నాను. 108 మంద గులాబీ పువ్వులతో అయితే అమ్మవారికి అయితే పూజ చేసుకున్నానండి నేనైతే. చూసారా ఎంత ముద్దుగా ఉన్నారో కదా అమ్మవారు అయితే. మీరు కూడా ఎవరైనా ఇలానే చేసుకుంటారా? ఎలా చేసుకుంటే నాకు కూడా ఇలా అని మెసేజ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.